నాగార్జున, రష్మిక, ధనుష్ నటించిన కుబేర సినిమా జూన్ 20న విడుదలవుతోంది. ఈ సినిమా గురించి దర్శకుడు శేఖర్ కమ్ముల చేసిన కామెంట్లు ఇప్పుడు వైరల్గా ప్రచారం చెందుతున్నాయి. నాగార్జున ఈ చిత్రంలో కొత్త రూపంలో కనిపిస్తారని ఆయన తెలిపారు. నాగార్జున, రష్మిక మందన్నా, ధనుష్ వంటి అగ్ర తారలు తొలిసారిగా కలిసి నటించిన cinema Kubera. Popular director Sekhar Kammula దర్శకత్వం వహించిన కుబేర జూన్ 20న థియేటర్లలో గ్రాండ్గా పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానుంది. ఈ నేపథ్యంలో దర్శకుడు శేఖర్ కమ్ముల ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. కొన్ని షేడ్స్ ఉన్న క్యారెక్టర్స్ నాగార్జున గారు చేస్తే బాగుంటుంది. ఈ క్యారెక్టర్కి ఆయన పర్ఫెక్ట్ యాప్ట్. ఆయనని స్క్రీన్ మీద చూసినప్పుడు ఒక వావ్ ఫ్యాక్టర్ ఉంటుంది. అయితే ఇందులో ఆయన్ని ఒక వేరే విధమైన యాక్టింగ్, మేనేజర్స్తో క్యారెక్టర్కి తగ్గట్టుగా చూపించడం జరిగింది. నాగార్జున గారు మనం, ఊపిరి ఇలా చాలా చిత్రాల్లో డిఫరెంట్ వేరియేషన్ ఉన్న క్యారెక్టర్స్ చేశారు. ఈ సినిమాలో కూడా అలాగే ఆయన చాలా కొత్తగా కనిపిస్తారు. ఈ క్యారెక్టర్లోకి ఆయన అద్భుతంగా ఇమిడిపోయారు. రష్మిక కూడా అందర్నీ సర్ప్రైజ్ చేస్తుంది. తనకి మంచి అవకాశం వస్తే నెక్స్ట్ లెవెల్లో నటించే హీరోయిన్ తను. నిజానికి నా మీద ఒక మార్క్ పడింది. కానీ, నేను ఒక మార్కు కోసం ఎప్పుడూ సినిమాలు చేయలేదు. కథకు ఏం కావాలో అదే చేశాను. అయితే ఎక్కువగా బ్లాక్బస్టర్ ఆయన సినిమాలు మ్యూజికల్ హిట్స్, లవ్ స్టోరీలు ఉన్నాయి కాబట్టి అలా ఒక ముద్ర వచ్చింది. లీడర్ సినిమా చాలా హానెస్ట్గా చెప్పిన కథ. అందులో లవ్ స్టోరీ పెట్టాలి, మంచి పాటలు పెట్టాలని అనుకోలేదు. హ్యాపీ డేస్లో కూడా అంతే. కాలేజ్ స్టోరీ అంటే అలాగే ట్రీట్ చేయడం జరిగింది. అందుకే మీకు నచ్చింది. కుబేర కూడా అంతే. ఈ కథకు కావలసింది చేశాను. మార్క్ అనేది కథ ప్రకారం ఉంటుంది. అయితే ఇలాంటి కథని ఇలా చేశారా అనే వావ్ ఫ్యాక్టర్ కుబేర చూసినప్పుడు ఆడియన్స్లో ఉంటుంది. అందుకే ముందుగానే ఈ కంటెంట్ ఏంటనేది ట్రైలర్ టీజర్లో క్లియర్గా చెప్పాము. రిచ్, పూర్ మధ్య జరిగే కథని ముందుగానే ఎస్టాబ్లిష్ చేశాం. ఇది ఒక డిఫరెంట్ సినిమా. నేను ఏ సినిమా తీసినా హానెస్ట్గానే చేస్తాను. అది ఈ సినిమాలో పదింతలు కనిపిస్తుంది. కుబేర సినిమాలో నాగార్జున నటన ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని, శేఖర్ కమ్ముల దర్శకత్వం సినిమాకు ప్రత్యేకతను చేకూరుస్తుందని దర్శకుని వ్యాఖ్యల ద్వారా తెలుస్తోంది. జూన్ 20న విడుదల కానున్న ఈ చిత్రంపై అంచనాలు పెరుగుతున్నాయి.